రేపల్లె నియోజకవర్గం చెరుకుపల్లిలో రాష్ట్ర రెవెన్యూ, రిజిస్ట్రేషన్ మరియు స్టాంప్స్ శాఖ మంత్రులు అనగాని సత్యప్రసాద్ పర్యటన. దాదాపు డెబ్బై ఐదు లక్షల రూపాయల విలువ చేసే నూట పన్నెండు వ్యవసాయ యాంత్రీకరణ పరికరాలను పంపిణీ చేసిన మంత్రి సత్యప్రసాద్. వ్యవసాయానికి కూటమి ప్రభుత్వం అత్యధిక ప్రాధాన్యత ఇస్తుందన్న మంత్రి సత్యప్రసాద్ వచ్చే నెలలోనే అన్నదాత సుఖీభవ పథకాన్ని ప్రారంభిస్తామని వెల్లడి. ఇచ్చిన మాట కట్టుబడి కూటమి ప్రభుత్వం అన్ని హామీలను నెరవేరుస్తుందని చెప్పిన సత్యప్రసాద్ ఒకవైపు సంక్షేమం, మరోవైపు అభివృద్ధిని సమపాలతో తమ నాయకుడు చంద్రబాబు ముందుకు తీసుకెళ్తున్నాడని పేర్కొన్నారు. గత ప్రభుత్వ హయాంలో రాజధాని నాశనం చేసి మూడు ముక్కలాటాడారు. కుటుంబ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రధాని మోదీ చేతుల మీదుగా నలభై తొమ్మిది వేల కోట్ల రూపాయల అమరావతి రాజధాని పనులను పునఃప్రారంభించారన్నారు.
హక్కుదారులు ఉంటారో హక్కుదారులకే ఆ భూమి కానీ ఏ ఆస్తన్నా వచ్చే దిశగా ఈ ప్రభుత్వం పనిచేస్తా ఉంది. ఆ దిశగానే ముందుకెళ్తామని చెప్పి తెలియజేసుకుంటూ మంచి కార్యక్రమం ఈరోజు ఈ యొక్క పంపిణీ. ఈరోజు దాదాపుగా యాభై నాలుగు పరికరాలు ఇస్తా ఉన్నారు. ఇరవై లక్షల సబ్సిడీ వస్తా ఉంది. చాలా సంతోషం. ఎందుకంటే స్ప్రేయర్లు అనేది ప్రతి ఒక్క రైతు కూడా చాలా అవసరం. పదివేల రూపాయల సబ్సిడీ వస్తా ఉంది. రోటోవేటర్ మీద దాదాపుగా యాభై వేల రూపాయల సబ్సిడీ ఇస్తా ఉన్నారు. కల్టివేటర్ మీద ఇరవై ఒక్క వెయ్యి రూపాయల సబ్సిడీ, అలాగే బ్యాటరీ స్ప్రేయర్ మీద కూడా వెయ్యి రూపాయల సబ్సిడీ వస్తా ఉంది. అలాగే సీడ్ కమ్ ఫర్టిలైజర్ డ్రిల్ మీద ఇరవై ఐదు వేల రూపాయలు. అంటే ఇవన్నీ కూడా రైతుకి సకాలంలో కావాల్సిన అన్ని వస్తువులు కూడా సబ్సిడీతో ఇచ్చి ఆదుకోవాలని లక్ష్యంతో. ఎందుకంటే రైతు అనేవారు ఇప్పుడు కూడా చాలా రిస్క్తో కూడినటువంటి పరిస్థితి.
గుడ్లు నాలుగు గుడ్లు టకటక.
అకాల వర్షం వచ్చినా నష్టపోతూ ఉంటారు. అందుకని వాళ్ళు ఆదుకోవాలి, అన్ని రకాలుగా ఆదుకోవాలని లక్ష్యంతో పనిచేస్తూ ఉన్నారు. ఈ ఈ సంవత్సరం రాబడి కూడా ఎక్కువ వచ్చింది కాబట్టి ప్రొక్యూర్మెంట్లో కొంచెం డిలే ఉండొచ్చు. తప్పకుండా ప్రతి ఒక్క పండినటువంటి ప్రతి ఒక్క ధాన్యం కూడా కొనుక్కునే దిశగా ఈ ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. తప్పకుండా అట్లా కూడా రైతుల్ని ఆదుకునే దిశగా ముందుకెళ్తామని చెప్పి తెలియజేసుకుంటూ అందరికీ కూడా నాకు శుభాకాంక్షలు. Thank you, thank you అన్నారు.